KTV RK News కి స్వాగతం. ఈ నెల 27న జరిగే వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకుని ఆదివారం రాజమండ్రి 3వ వార్డులోని రాజేంద్ర నగర్ రచ్చబండ వినాయక ఆలయం వద్ద రాష్ట్ర శెట్టి బలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు చేతుల మీదుగా పందిరాట ముహూర్తం జరిగింది. ఈ సందర్భంగా సత్యబాబు మాట్లాడుతూ ప్రతి ఏటా పార్టీలకు అతీతంగా వినాయక చవితి ఉత్సవాలను రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలను రంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. తన రాజకీయ జీవితం రాజేంద్ర నగర్ నుండి ప్రారంభమైందని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. వినాయక ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అందరూ పార్టీలకు అతీతంగా కలిసి రావాలని కుడుపూడి సత్యబాబు విజ్ఞప్తి చేశారు. పందిరి రాట ముహూర్తంలో గుత్తుల జోగారావు, కడిమి శేఖర్, కడిమి ప్రసాద్, బొంత శ్రీహరి, మురుగా రాము, బ్రహ్మాజీ, సాంగి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజేంద్రనగర్ రచ్చబండ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వినాయక చవితి అంగరంగ జరుగుతుంది. అలాగే ఈరోజు ఆ వినాయక చవితి కార్యక్రమానికి రాట మొత్తం జరిగింది. రచ్చబండ సర్కిల్ ఆధ్వర్యంలో ఎప్పటిలాగా గుత్తుల జోగారావు ఆధ్వర్యంలో ఈసారి కూడా అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతాయి. ఏదేమైనా పార్టీలకు అతీతంగా ఎప్పుడు కూడా ఈ రచ్చబండ దగ్గర ఎప్పుడు కూడా వినాయక చవితి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇక్కడ ఎప్పుడూ ఒకలాగే వినాయక చవితి జరుగుతుంది. దానికి సహకరిస్తున్న మా రాజేంద్ర నగర్ మొత్తం మా యూత్ అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా నేను ఇక్కడే నుంచే నా రాజకీయ ప్రస్థానం మొదలైన దానివల్ల ఎప్పుడు కూడా రచ్చబండ అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఆ విధంగా కూడా ఈరోజు ఇక్కడికి రాట మొత్తాన్ని కొబ్బరికాయ కొట్టడానికి వచ్చాను.
రేపు వినాయక చవితి ఈ నెల ఆఖరికి జరగబోయే 27వ తారీఖు నాడు వినాయక చవితికి కూడా చాలా అందరూ కూడా ప్రముఖులందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి.